శివుడికి అత్యంత ఇష్టమైన ఈ పువ్వు ఆ రోగాలకు రామబాణం. మీ ఆరోగ్యాన్ని రక్షించడంలో ఆహారం కీలక పాత్ర పోషిస్తుంది. అందువల్ల ఆహారంపై మరింత ప్రత్యేక శ్రద్ధ అవసరం. అపరాజిత పువ్వులతో తయారు చేసిన హెర్బల్ టీ వంటివి మీ మొత్తం ఆరోగ్యానికి మద్దతు ఇచ్చేవిగా పనిచేస్తాయి. అందుకే వీటిని మీ ఆహారంలో చేర్చుకోవడం చాలా ముఖ్యం. ఈ పువ్వును నీలకంఠ పువ్వు, శంఖపుష్టి లేదా బటర్ఫ్లై ఫ్రీ పువ్వు అని కూడా పిలుస్తారు. అపరాజిత అనేది శివుడికి ఇష్టమైన పువ్వు. ఈ పువ్వులతో తయారు చేసిన టీని ప్రతిరోజు తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇది మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మైగ్రేన్ నుండి ఉపశమనం కలిగిస్తుంది. అపరాజిత పువ్వు మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఔషధ గుణాలతో సమృద్ధిగా ఉన్న ఈ అందమైన పువ్వు శివునికి ఇష్టమైనది. శివలింగానికి అపరాజిత పువ్వును సమర్పించడం వల్ల మీ జీవితానికి ఆనందం, విజయం, సానుకూలత లభిస్తాయని నమ్ముతారు. అలాంటి అపరాజిత పువ్వులు ఇతర భాగాలలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీబయాటికల్ లక్షణాలు ఉన్నాయని మీకు తెలుసా? ఈ పువ్వులతో చేసిన టీ తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా లభిస్తాయి. వాటి గురించి మరింత తెలుసుకుందాం. అపరాజిత పువ్వులు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. మెదడు పనితీరు నుండి జీర్ణక్రియ వరకు ప్రతిదానికి అవి అద్భుతమైన ఔషధంగా పనిచేస్తాయి. మీరు ఆందోళన, అధిక ఒత్తిడితో బాధపడుతుంటే ఈ పువ్వుతో తయారు చేసిన టీ తాగడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అపరాజిత హెర్బల్ టీ తాగడం ద్వారా మీరు మీ ఒత్తిడికి వీడ్కోలు చెప్పవచ్చు. అవును, అపరాజిత పువ్వులతో తయారు చేసిన టీ ఒత్తిడిని తగ్గించడానికి, మంచి నిద్రను ప్రోత్సహించడానికి, మీ మానసిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మీరు తరచుగా ఆందోళన, చిరాకు లక్షణాలను అనుభవిస్తే మీరు ఈ టీని తాగొచ్చు. ఈ శక్తివంతమైన పువ్వు మెదడు ఆరోగ్యాన్ని పెంచడానికి కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ హెర్బల్ టీని ప్రతిరోజు తీసుకోవడం వల్ల తెలివితేటలు మెరుగుపడతాయి, జ్ఞాపక శక్తి మెరుగవుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. తరచుగా తలనొప్పి లేదా మైగ్రేన్తో బాధపడుతుంటే ఈ టీని తాగవచ్చు. ఈ టీ తేలికపాటి నుండి మితమైన తలనొప్పి, మైగ్రేన్ను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక ఇది మీ కంటి చూపుకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్యకరమైన జీవక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంతకు ఈ టీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ టీని తయారు చేయడం చాలా సులభం. ఒక కప్పు వేడి నీటిలో 5 నుంచి 6 బీన్స్ వేసి 8 నుంచి 10 నిమిషాలు నానబెట్టండి. తరువాత దాన్ని వడకట్టండి. మీ హెర్బల్ టీ తయారైనట్టే. వేడిగా ఉన్నప్పుడే తాగి ఆనందించండి. అయితే ఈ టీని మీరు సాయంత్రం లేదా నిద్ర వేళకు ఒక గంట ముందు తీసుకోవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.